క్షేమముగా ఉన్నప్పుడు మాట్లాడతాడు. అంటే నీకు రోగం రాకమునిపే మాట్లాడతాడు. మనం వింటే కదా, మనం వింటే కదా అవి తింటే రోగం వచ్చిద్ది అని ముందలు చెప్తారు. ఇంట్లో వాళ్ళు చెప్పని, వీధిలో వాళ్ళు చెప్పని, దైవజనులు చెప్పని. మన వాళ్ళకి ఎప్పుడు అర్థమైద్ది అది? దాన్ని తిన్న తర్వాత దాని పర్యవసానం, దాని యొక్క చివరి దినాల్లో దాని యొక్క అనుభవాన్ని అనుభవించిన తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆయన అంటాడు, అవి తిన్నావా అంటాడు. తిన్నానండి అంటాడు. తినకూడదని మరి ముందలే చాలామంది వారు దేవుడు చెప్పాడుగా. అంటే క్షేమకాలములో ఉన్నప్పుడే మాట్లాడతాడు. క్షేమకాలంలో ఉంటే అసలు మనోళ్ళు వింటారా? అసలు బాధల్లో ఉన్నప్పుడే మనోళ్ళకి దేవుని మాటలు అర్థం కావట్లా. కానీ ప్రతి దానిని ఏది కీడైతే మన జీవితంలోకి రాక రాబోతుందో, జరిగిపోయిన దానిని, జరగబోయే దాన్ని, జరుగుచున్న దానిని ఎరిగిన దేవుడు ముందుగా నీతో ఎలా మాట్లాడతాడు? దైవజనుడి ద్వారా అవ్వచ్చు, మీ ఊర్లో మా వాక్యం ద్వారా అవ్వచ్చు, టీవీలో వాక్యం ద్వారా అవ్వచ్చు, నీ ఇరుగు పొరుగు వాళ్ళ ద్వారా అవ్వచ్చు, నీ ఇంట్లో వాళ్ళ ద్వారానైనా దేవుడు నీతో మాట్లాడతాడు. ఎందుకంటే ప్రవక్త అయిన ఒక అతనికి, బిలాముకి బుద్ధి కలగటానికి దేవుడు ఎవరు నోరు తెరిచాడు చెప్పండి? గాడిద. అర్థమవుతుంది మీకు ఇప్పుడు? అంటే ప్రవక్త మరొక ప్రవక్త చెబితే వినడు. ఏ నేనే ప్రవక్తని, నేనే సేవకుడు, నువ్వేంద్ర నాకు చెప్పేది? ఇప్పుడు ప్రవక్తకి బుద్ధి కలగాలంటే, అంటే ఆయన యొక్క మైండ్ సెట్ అది కాబట్టి ఆయనకు బుద్ధి కలగాలంటే, ఆశ్చర్యం కలగాలంటే ఇప్పుడు ఎవరు నోరు తెరిచి మాట్లాడాలి? గాడిద. దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలంటే, గాడిద నోరు తెరిచింది ఎవడు? ఎవరు అంటే దేవుడే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే నీ క్షేమకాలంలో ఉన్నప్పుడు రానున్న దినం ఎప్పుడూ క్షేమంగా ఉంటామా? ఎప్పుడూ సమాధానంగా ఉంటామా? ఎప్పుడూ సుఖంగా ఉంటామంటే సొలొమోను అంటాడు, ఎప్పుడూ సుఖంగా ఉండం, దుఃఖం ఎప్పుడూ ఉండదు, ఎప్పుడూ బాధలు ఉండవు. కొన్ని రోజులు సుఖం, కొన్ని రోజులు దుఃఖం. అయితే ఎవరినైనా దేవుడు వాడుకొని, ఎవరినైనా దేవుడిని ప్రేరేపించి నీతో నాతో మాట్లాడతాడు. ఇవి దేవుని మాటలే అని ఎవడైతే గ్రహిస్తాడో వాడు ధన్యుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు ఈ వర్తమానాలన్నీ సేవకుల ద్వారా వినిపిస్తుంది. ఎందుకని? వర్తమానం నువ్వు వింటున్నావంటే దేవుడు నీ క్షేమం కోరి నీకు ఒక మంచి భవిష్యత్తునివ్వటానికి దేవుడు.